ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని అన్ని విషయాల్లో తలగా చేయాలని కోరుకుంటున్నాడు. ఉన్నతమైన స్థితిలో ఉండాలని ఆయన కోరిక. దేవుణ్ణి నమ్ముకున్నటువంటి మనము ప్రతి విషయంలో, మనము పనిచేసే చోట, మన ఇంట్లో, మన సమాజంలో ప్రతి చోట ఒక గొప్ప సాక్ష్యం కలిగి ఉన్నతమైన స్థితిలో ఉండాలని కోరుకుంటున్నాడు. మరి అటువంటి స్థితిలోకి కావాలంటే, అటువంటి స్థితిలోకి రావాలంటే మనం ఏం చేయాలి అనే మాటను ఈ వాక్యం సెలవిస్తూ ఉంది. చూడండి, బైబిల్లో ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 13, 14 చదువుతున్నాను చూడండి. నేడు నేను మీకు ఆజ్ఞాపించు మాటలన్నిటిలో దేని విషయంలో కుడికి గాని ఎడమకు గాని తొలగి అన్య దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు ఉన్న ఎడల, నీవు అనుసరించి నడుచుకొనవలెనని నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలు విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల, యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా ఉందువు గాని క్రిందవాడవుగా ఉండవు. ఆమేన్. దేవుడు మనల్ని ఉన్నతమైన స్థితిలో తలవాడుగా పైవాడుగా ఉండాలి అని అంటే మొదటిగా ఆయన ఆజ్ఞలు గైకొనాలి. ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞానుసారంగా మనం జీవించాలి. అంతేకాదు, ఏ విగ్రహాన్ని మనం పూజించకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను విగ్రహారాధన చేయట్లేదు కదా, అన్ని దేవతలకు పూజించట్లేదు కదా అని మీరు అనుకోవద్దు. దేవుడు తప్ప మన జీవితంలో ఏ వ్యక్తి ఉన్నా, ఏ వస్తువు ఉన్నా, ఏ పదవి ఉన్నా, ఏ ఆస్తి ఉన్నా, ఇంకా ఏదైనా అది విగ్రహంతో సమానము. The first priority must be the God. దేవుడు మాత్రమే ప్రథమ ప్రాధాన్యత నీ జీవితంలో ఉండాలి. అప్పుడు దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి తీసుకొని వస్తాడు. అటువంటి గొప్ప కృప మన దేవుడు మనకు సహాయం చేసి ఉన్నతమైన స్థితిలో మనందరినీ ఉంచునుగాక. ఆమేన్. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. జీవం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఇంతవరకు కాపాడావు. నీ బిడ్డలందరినీ తలగా ఉంచడానికి, ఉండటానికి సహాయం చేయి. నీ కృపలో ప్రభువా నాయన, నిన్ను తప్ప మేము ఏ వరని పూజించకుండా సహాయం చేయి. ఏ విగ్రహాన్ని మా హృదయంలో ఉంచుకోకుండా సహాయం చేయి. నీకే స్తుతి ఘనత మహిమ చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధనామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనతో ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలను ఈ క్రింది నంబర్కు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.